హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయ్. Welcome to RTR Telangana YouTube channel. So Telangana రాష్ట్రంలో ప్రస్తుతం బీసీ నినాదం అనేది బలపడిందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే దీనిలో భాగంగా బీసీలను రాజ్యాధికారం వైపు దిశగా తీసుకెళ్లడానికి తీన్మార్ మల్లన్న కీలకమైన పాత్రను తనదైన శైలిలో వారికి ప్రోత్సహించి ముందు తీసుకెళ్లడం అందరికీ చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త పార్టీని నిర్మించబోతున్నాడని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలకు ఒక శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. అయితే తీన్మార్ మల్లన్న ఒక కొత్త పార్టీని పెట్టబోతున్నాడు. అయితే గతంలో మనం ఆయన జైలుకి వెళ్ళినప్పుడు గత 76 రోజులుగా ఆయన జైలులో ఉండి రిలీజ్ కాగానే తెలంగాణ నిర్మాణ పార్టీ అని ఆ పార్టీ పేరు ఆయన బయటకు వచ్చినాక చెప్పడం జరిగింది. అయితే ఆ పార్టీ అప్పుడు స్టార్టింగ్లో చెప్పేసి దాన్ని మళ్ళీ మధ్యలో వదిలేసడం, అలా ఏదో చర్యల తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చి ఆయన ఎమ్మెల్సీ అవ్వడం, అట్లా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేయడం, మళ్ళీ ఆయన సస్పెండ్ అవ్వడం, మళ్ళీ బీసీల వైపు తీన్మార్ మల్లన్న వెళ్ళడం అనేది జరిగిన విషయం. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సంఘటన ఏంటంటే ఇది తీన్మార్ మల్లన్న విషయంలో. సో మనం చూస్తూ ఉన్నాం చాలా సంవత్సరాలు అంటే చాలా నెలల నుంచి ఆయన ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిందో అప్పటి నుంచి బీసీ నినాదం 42% రిజర్వేషన్ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు అందరికీ ఇవ్వాలని తీన్మార్ మల్లన్న తనదైన శైలిలో కొట్లాడుతున్నాడు. సీఎం రేవంత్ రెడ్డిపై, అదేవిధంగా మన నరేంద్ర మోడీపై, రాహుల్ గాంధీపై ఒత్తిడిని తెస్తూ ఉన్నాడు. అంటే బీసీలకు 42 రిజర్వేషన్ ఇస్తానని అనేది అక్కడ బీసీ డిక్లరేషన్ సభలో వారికి వాళ్ళు మాట ఇచ్చారని, బీసీలకి వాళ్ళు మాట ఇచ్చి మాట తప్పడం ఏంటా అని వాళ్ళపై ఆగ్రహం వ్యక్తం చేశాడు తీన్మార్ మల్లన్న. అయితే ఇప్పుడు చూస్తున్న పరిస్థితిలో తీన్మార్ మల్లన్న ఆ పార్టీ పెట్టబోతున్నాడనే చర్చలు చాలా రోజుల నుంచి వినిపిస్తున్నాయి. దాని ఆ పార్టీ పేరే బీసీయూఎఫ్. బీసీయూఎఫ్ అనే పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సెప్టెంబర్ 17న అందరికీ చెప్పబోతున్నాడు తీన్మార్ మల్లన్న. అయితే బ్యాక్వర్డ్ క్యాస్ట్ యునైటెడ్ ఫ్రంట్ ఆ పార్టీ ఏంటంటే బ్యాక్వర్డ్ క్లాస్ యునైటెడ్ ఫ్రంట్ అని ఆ పార్టీ పేరును గతంలో 2004లో ఆ పార్టీ స్థాపించడం జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ ఆంధ్ర పార్టీ అది, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆ పార్టీ నుంచి వాళ్ళు కూడా ఒక 3-4 స్థానాలలో, 5-6 స్థానాలలో వాళ్ళు కూడా పోటీ చేయడం జరిగింది. అయితే 0.76 అట్లా వాళ్ళకి ఓటు రావడం జరిగింది. అంటే కొద్ది మంది పోటీ చేయడం, కొన్ని ఓట్లు వాళ్ళకి రావడం జరిగింది. అయితే 2004లో పార్టీ స్థాపితం. ఆ పార్టీ నేషనల్ క్యాండిడేట్ ఎవరంటే రామకృష్ణారావు, జాతీయ నాయకుడు రామకృష్ణారావు. ఇప్పుడు రామకృష్ణారావు ఎవరైతే ఉన్నారో వారు తీన్మార్ మల్లన్నకి మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీయూఎఫ్కి ఆయనకి పదవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే తీన్మార్ మల్లన్న గతంలో ఏదైతే తెలంగాణ నిర్మాణ పార్టీ అని చెప్పిరో ఆ పార్టీ ఇప్పుడు ఆ పార్టీ అని మేము అనుకున్నాం. అంటే అందరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలందరూ అదే ప్రజలందరూ అదే అనుకున్నారు, తెలంగాణ నిర్మాణ పార్టీ పెట్టబోతున్నాడని. అయితే ఆయన బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇవ్వడం జరిగింది. అంటే బీసీఎఫ్ అంటే backward castes of united front అనే పార్టీని వారు సెప్టెంబర్ 17 నాడు తాజ్ కృష్ణాలో భారీ బహిరంగ సభ లాంటిది పెట్టేసి బీసీ నాయకులందరినీ తీసుకొచ్చేసి అక్కడ ఆ పార్టీని చెప్పబోతున్నారు, పార్టీ పేరు. అయితే ఆ పార్టీలో వాళ్ళ సిద్ధాంతాలు ఏంది, పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆ రోజు వారు ప్రస్తావించడం జరుగుతుంది. అయితే ఈ పార్టీలో బీసీ నాయకులకే ముఖ్య పాత్ర ఉంటుందా, లేదంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ వారిని కూడా కలుపుకుంటూ ముందుకెళ్తారనే విషయం ఆ సెప్టెంబర్ 17 నాడు మన అందరికీ తెలుస్తుంది. అయితే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ హయాంలో కూడా తీన్మార్ మల్లన్న చాలా కష్టాల పాలంటే జైళ్ళ పాలయ్యి చాలా సంవత్సరాలుగా ఆయన తెలంగాణ రాష్ట్ర కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడి మన కేసీఆర్ని గద్దెదించే క్రమంలో ఆయన విజయం సాధించారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు బీసీ రాజ్యాధికారం వైపు బీసీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదం అనేది చాలా గట్టిగా బలపడింది. బీసీ నాయకులు కూడా తీన్మార్ మల్లన్న సపోర్ట్గా నిలవడం, అటు సూర్యాపేట డిస్టిక్ నుంచి వట్టే జానయ్య కానీ, అతనితో పాటు ఇంకో గౌడ్స్ అన్న పేరు, వాళ్ళందరూ ఇప్పుడు ఏకమై బీసీ రాజ్యాధికారం దిశ వైపు వాళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. ఆ అడుగుల్లో భాగంగా తీన్మార్ మల్లన్న కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు కూడా తోడయి ముందుకెళ్తారా అనే విషయం సెప్టెంబర్ 17 నాడు మనకి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం తీన్మార్ మల్లన్న తీసుకునే నిర్ణయం ఏంటని, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటి అనేసి మన సెప్టెంబర్ 17 నాడు తెలుస్తుంది. ఆ సెప్టెంబర్ 17 నాడు ఏమేమి చెప్తారో మనం ఆ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి RTR Telangana. నేను మీ విజయ్.